ఏమండోయ్, మీరందరూ అడిగినట్టుగానే ఈ రోజు మీ ముందుకి ఎలక్కాయ పచ్చడట్టుకొచ్చేసానండి. సాక్షాత్తు ఎలక్కాయ నా ముందుకొచ్చి నుంచుంటే, ఏమమ్మా ఎలక్కాయ, నీలో ఇంత రుచి దాచుకుని ఇన్నాళ్ళు నా నాలుగుకి టచ్ అవ్వకుండా ఏం చేస్తున్నావమ్మా అని అడగాలనుందండి. వీటి గురించి వినటమే గాని తినటం అయితే ఈనాటికి లేదండి. కానీ ప్రకృతి మొత్తం ఏకమయ్యి, ఏమయ్యా నువ్వు ఎలాగో ఈడీలు చేసుకుంటున్నావు, ఎలక్కాయ కూడా ఎప్పుడు తినలేదంటున్నావు, పోనీ సెట్ ఎక్కి కోసుకోగలవా అంటే అది అవ్వదు. కాబట్టి నేనే ఏంటి నేనే చెట్ని ఈ గట్టి మీద నుంచి ఆ గట్టి మీద కొంచుతాను, వెళ్ళి కోసుకొచ్చేసుకొని చెప్పిందండి. ఇంకా మనం ఆగుతామా? సరైన కాయలు సరిపడా కాయలు చెట్టు నుంచి కోసుకుని తెచ్చేసానండి. అసలు ఈ పచ్చడి వేసుకుని తింటే కూర కూడా వేసుకుని తినాలి కదా అన్న విషయమే మర్చిపోతారండి. రోట్లో నూరినందుకో అమ్మ చేత్తో చేసినందుకో తెలియదు కానీ ఒక్కో ముద్ద గొంతులోకి అమృతంలా దిగిపోతుందండి. ఎలక్కాయ పచ్చడికి పోటీగా ఎలక్కాయ రొయ్యలు కూడా చాలా మంది కామెంటింగ్ చేశారండి. వాళ్ళని కూడా మనం డిసప్పాయింట్ చేయలేం కాబట్టి ఖచ్చితంగా ఎలక్కాయ రొయ్యలు కూడా వీడియో చేయించి మీ ముందు కట్టుకొచ్చేస్తానండి. ఏ మాటగా మాటగానండి, పచ్చడి మాత్రం మంచి పుల్ల పుల్లగా ఓ నాలుగు సొక్కలు నెయ్యి తగిలిచ్చి అలాగ అలాగ కలిపి తింటే నోట్లో లాలాజలంతో ఓ రబ్బు రబ్బు రబ్బు. మన వాళ్ళు బయటికి వెళ్ళే పని ఉండడంతో తాలింపులో పోపు దినుసులు వేయడం మర్చిపోయారండి. మీరు మాత్రం గుర్తుంచుకుని వేసేసేయండి. ఫైనల్ గా మన వీడియోలు మీకు నచ్చితే ఒక లైకు, కుదిరితే ఓ కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబు చేసేసుకోండి చెప్తాను.